2007, 2002న విడుదలైన నోటిఫికేషన్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1377, తెలంగాణ ఇప్పుడు విడిపోయిన తర్వాత 946లో మొత్తం 2324 మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ మేల్ ఖాళీలని కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేయడానికి ఎస్ఎస్సి మరియు ఒక సంవత్సరం ఎంపీ 10th class మరియు ఒక సంవత్సరం ఎంపీహెచ్ఏ మేల్ శిక్షణ కోర్సు అర్హతతో రాత పరీక్షను నిర్వహించారు అధ్యక్ష. ఆగస్టులో 2022లో కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించి రిట్ పిటిషన్ వేయడం జరిగింది. 15107/2002 దాఖలు చేసి ఇంటర్మీడియట్ కనీస అర్హతగా పరిగణించాలని అభ్యర్థించారు. హైకోర్టు 2003లో ఇంటర్మీడియట్ కనీస అర్హతగా తీసుకోవాలని తాత్కాలిక ఉత్తర్వులు ఇచ్చింది అధ్యక్ష. దాంతో ఎస్ఎస్సి అర్హత కలిగిన మెరిట్ అభ్యర్థులను పరిగణించకుండా ఇంటర్మీడియట్ అర్హత ఆధారంగా నియామకాలు జరిగాయి అధ్యక్ష. హైకోర్టు మళ్లీ 11/9/2003న తుది ఉత్తర్వులు ఇచ్చి ఇంటర్వ్యూలో ఒక రకంగా ఇచ్చారు, ఒక రకమైన తీర్పు వచ్చింది, ఫైనల్ ఆర్డర్స్ లో ఒక రకమైన తీర్పు వచ్చింది అధ్యక్ష. తుది ఉత్తర్వుల్లో ఎస్ఎస్సి మరియు ఎంపీహెచ్ఏ శిక్షణ కోర్సు ఆధారంగా ఎంపిక జాబితాను సిద్ధం చేసి తాత్కాలిక ఉత్తర్వుల ద్వారా నియమితులైన ఎంపిక జాబితాలో లేని అభ్యర్థులను తొలగించాలని ఆదేశించింది అధ్యక్ష. ఈ తుది ఉత్తర్వులకు వ్యతిరేకంగా కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడం జరిగింది అధ్యక్ష. 2003లో దాఖలు చేయగా సుప్రీంకోర్టు స్టే ఉత్తర్వులు ఇచ్చింది. 8 ఏళ్ల తర్వాత 2011న సుప్రీంకోర్టు అన్ని ఎస్ఎల్పీలను కొట్టివేసి హైకోర్టు ఉత్తర్వులను సమర్థించింది. 2003లో ఏదైతే తుది ఉత్తర్వులు హైకోర్టు ఇచ్చిందో దాన్ని సమర్థించింది అధ్యక్ష. తదనంతరం ప్రభుత్వం 2012 ఒక జీఓఆర్టీ నెంబర్ 273 జారీ చేసి 2324 ఎంపీహెచ్ఏ మేల్ పోస్టులను మెరిట్ కమ్ రోస్టర్ ప్రాతిపదికన భర్తీ చేసింది. హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఉత్తర్వుల అమలు కారణంగా 1200 మంది ఏపీలో 920, తెలంగాణకి 280 అభ్యర్థులను తొలగించారు అధ్యక్ష. ఈ తొలగించబడిన అభ్యర్థులను మంత్రివర్గ సబ్ కమిటీ సిఫారసుల మేరకు 2013 అక్టోబర్ 2013న GORT number famous GO అధ్యక్ష 1207 ద్వారా ఖాళీలను దృష్టిలో ఉంచుకుని 9 సంవత్సరాల అనుభవాన్ని పరిగణలోకి తీసుకుని తిరిగి నియమించారు అధ్యక్ష. అయితే వీరిలో కొందరు తక్కువ మెరిట్ గల అభ్యర్థులు ఉండడంతో హై మెరిట్ అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించి మళ్లీ రిట్ పిటిషన్ వేయడం జరిగింది. 2013లో దాఖలు చేశారు. హైకోర్టు 2015 సెప్టెంబర్లో తాత్కాలిక ఉత్తర్వులు జారీ చేసి GORT number 1207 కంటే ఎక్కువ మార్కులు పొందిన అభ్యర్థులను నియమించాలని ఆదేశించింది. దానిపై ప్రభుత్వం మళ్లీ 2016లో మెమో 7342 ద్వారా మార్గదర్శకాలను జారీ చేసింది. ఉత్తర్వుల ప్రకారం 215 హై మెరిట్ అభ్యర్థులను నియమించి తక్కువ మెరిట్ అభ్యర్థులను తొలగించే ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. అయితే మళ్ళీ 2016 ఆగస్టు నెలలో రిట్ పిటిషన్ ద్వారా హైకోర్టు ఈ తొలగింపులపై స్టే ఇచ్చింది అధ్యక్ష. దీని ఫలితంగా తక్కువ మెరిట్ అభ్యర్థులు కొనసాగింపుతో అనేక కేసులు దాఖలయ్యాయి. గత 15 సంవత్సరాల్లో 247 రిట్ పిటిషన్లు నేను చెప్పినట్టుగా సీలో హైకోర్టులో దాఖలయ్యాయి. కోర్టు ఉత్తర్వులు అమలు కోసం 701 మంది అభ్యర్థులు ఒప్పంద ప్రాతిపదికన నియామకాలు ఇచ్చారు. ఇప్పటికీ 9 కంటెంప్ట్ కేసులు, 69 రిట్ పిటిషన్లు హైకోర్టులో పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ నవంబర్ నెలలో వచ్చిన హైకోర్టు 38060 2013లో తుది తీర్పు వెలువరించి GORT 1207 ను రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. ఈ తీర్పు ప్రకారం 16/2/2012 విడుదలైన GORT 273 ప్రకారం నియమితులైన 2324 అభ్యర్థులే అర్హులని కూడా హైకోర్టు స్పష్టం చేసింది అధ్యక్ష.